హాయ్ అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అండి, MUTTON ROAST curry చేయబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కోసం లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. ఇప్పుడు నేను దీంట్లో చూడండి 3/4 కేజీ మటన్ అన్నమాట. శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా వేసుకున్నాను. ఒక గుప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న టమాటో, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈజీగా చేస్తున్నానండి. ఏ బ్యాచిలర్ అయినా సరే చేసుకునే కర్రీ అండి ఇది. ఎవరి సపోర్ట్ అక్కర్లేదు, ఇలాగ మనకు మనం సొంతంగా చేసుకోవచ్చు బ్యాచిలర్ అయినా సరే. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. పసుపు అండి, ఒక స్పూన్ పసుపు, కారం, రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా కసూరి మేతి, ధనియాల పొడి ఒక స్పూను, కొద్దిగా చెక్క, ఒక 4 ఇలాచి, ఒక 5-6 లవంగాలు, 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఎంత సింపుల్గా కర్రీ రెడీ అయిపోయిందో. ఇలా మనం చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటే ఇది బాగా వాటర్ వస్తుంది కదండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఒక 2 విజిల్ పెట్టేసుకుంటే ఇది రెడీ అయిపోద్ది. స్టవ్ వెలిగిస్తున్నాను. చూడండి ఇలాగా మొత్తం కలిపేసుకొని ఈ నూనెలో ఈ మసాలా అంతా కలిపేసాం కదా, ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత చూపిస్తానండి. మూత పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి మిస్ అయ్యానండి వేయటం, ఇప్పుడు వేస్తున్నాను. మీరైతే ముందు వేసేసుకోండి కలిపినప్పుడు. ఈ ఆయిల్లో ఇది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా ఇది ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఇది వాటర్ ఎంత వచ్చిందో చూసారు కదా, నేనైతే వాటర్ పోయలేదు దీంట్లోనూ. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఇప్పుడు విజిల్ పెట్టేస్తానండి. దీనికి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్లు రానిస్తాను. నేనైతే ఈ కర్రీలో వాటర్ పోయలేదండి, ఈ మటన్లో వచ్చిన వాటర్ అన్నమాట. దానికే విజిల్ పెట్టేశాను. ఇలాగా ఉడికింది ఇది ముక్క అయితే ఉడికింది అనుకుంటున్నాను. నేను మీతో పాటు చూస్తున్నాను అనమాట, నేను చూడలేదు. ఉడికిపోయిందండి ముక్క అయితే. ఇప్పుడు మనం దీన్ని డ్రై రోస్ట్ చేసుకుందాం. దీన్ని పెట్టాను, దీంట్లో మనం వేసుకుందాం. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలండి. మంచి ఆయిల్తో చాలా బాగుంది. ఈ వాటర్ అంతా ఇంకే వరకు మనం తగ్గిపోవాలన్నమాట వాటర్ పూర్తిగా. అప్పుడు డ్రై రోస్ట్ అవుద్ది. అప్పటి వరకు మనం ఇలాగా మూత పెడితే గమ్ముని వాటర్ అనేది తగ్గదు. మూత లేకుండానే ఉడికించుకుందాం రోస్ట్ అయ్యే వరకు.
ఈ ఆయిల్లో మంచిగా రోస్ట్ అయిపోయింది. దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపోయినాయి నేను వేసినవి. కరివేపాకు, కొత్తిమీర, ఒక నిమ్మకాయ చెక్క, కొద్దిగా బ్లాక్ పెప్పర్, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టాలి. ఇప్పటికే చాలా బాగా వచ్చిందండి, చాలా మంచి టేస్ట్గా ఉంది. నేను ఉప్పు చూశాను కదా, నాకు తెలుస్తుంది. ఒక 2 మినిట్స్ అండి, ఇంకా అయిపోయింది. దింపేద్దాం మనం. ఒకటి స్టవ్ ఆఫ్ చేసుకో. చూడండి, MUTTON roast curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకునే మన ఇంటి మసాలాలతో మనం చేసుకునే, మన సొంతమైన మసాలాలతో చేసుకునే మన ఇంటి కర్రీ అండి ఇది. MUTTON roast curry అనమాట. ఎలా చేశానో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దామండి.